ఇక బులెటిన్లో డీటెయిల్ చూస్తే తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ను ఒడిశా మాజీ ముఖ్యమంత్రి గిరిధర్ గమాంగ్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఆయన తనయుడు శశిధర్ గమాంగ్ కూడా కలిసి ప్రగతి భవన్లో సీఎంతో కాసేపు ముచ్చటించారు. ఈ సందర్భంగా రాష్ట్ర జాతీయ రాజకీయాల గురించి ఇరువురు నేతలు చర్చించుకున్నారు. బీఆర్ఎస్ పార్టీని ప్రకటించిన తర్వాత దేశంలోని పలు రాష్ట్రాలకు చెందిన ముఖ్య నేతలు సీఎం కేసీఆర్ను కలుస్తున్నారు. దేశంలో నెలకొన్న సమస్యలు, ఇతర అంశాలపై చర్చిస్తున్నారు. మరోవైపు ఈ నెల 18వ తేదీన ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ సభ నిర్వహించనున్నారు. ఈ సభకు దేశ నలుమూలల నుంచి పలువురు రాజకీయ నేతలు, రైతు సంఘం నాయకులు హాజరు కాబోతున్నట్లు తెలుస్తోంది.